దోమచర్ల సుబ్రహ్మణ్యం జోన్ చైర్పర్సన్ వారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Recognizing the presence of past district governor and extension.
శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వర గారు, అలాగే ఇన్స్టిట్యూషన్ ఆఫీసర్ డాక్టర్ పంకజాక్షన్ గారు, వేదిక అలంకరించిన పెద్దలు, సభకు విచ్చేసిన లయన్ మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి కొవ్వూరు లయన్స్ క్లబ్ నుండి నన్ను ఏకగ్రీవంగా లయన్స్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మా లయన్స్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత ప్రతిష్టాత్మకమైన క్లబ్లో నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మరి ముఖ్యంగా పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొవ్వూరులో సర్వీస్ యాక్టివిటీస్లో కూడా మేము కూడా ఇక ముందు నుండి మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ మరి క్లబ్ యొక్క ప్రతిష్టని కాపాడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా క్లబ్ పెద్ద పంది రాంబాబు గారు వారిని కూడా నిర్వహించుకోవాలి చిన్న. కొన్ని అనివార్య కారణాల ఆయన కాలం చేశారు 2 years back. అప్పటి నుంచి క్లబ్ గడా రామలక్ష్మణరావు గారు ఆయన సపోర్ట్ తోటి, మన చిన్నబాబు గారి సపోర్ట్ తోటి మాకు తెలిసినంతలో ముందుకు వెళ్తున్నాము. ఈ సంవత్సరం మరింత ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాము. మరియు ఈ సంవత్సరం 6 సభ్యులు జాయిన్ చేయడం అనేది నిజంగా మా స్టార్టింగే చాలా శుభసూచకంగా ఫీల్ అవుతున్నాము మేము. అండ్ ఈ సంవత్సరం మా క్లబ్లో ఏదైతే ఉందో దేవరపల్లి క్లబ్ చిన్నది అవ్వచ్చండి, ఒక డాక్టర్, ఒక టీచర్, ఒక సోల్జర్, ఒక వ్యవసాయదారులు అందరూ ఉండడం మా క్లబ్లో చాలా ఆనందంగా ఉంది. బట్ ప్రతి ఒక్క క్లబ్కి తన వైపు నుంచి ఏదైతే ఉందో అది సమాజానికి మా వంతైతే ఏదైతే అందజేయాలనుకో అవన్నీ అందజేయాలని మేము కోరుకుంటున్నాము. పర్యావరణ భాగంగా మా గౌరీపట్నం సభ్యులు కొత్తగా జాస్తి సతీష్ గారు జాయిన్ అయ్యారండి. ఆయనేమో పర్యావరణం వైపు అంతా ఆయన చూసుకుంటారు అనుకుంటున్నాం. 5 మోటోస్ కవర్ చేయాలనుకుంటున్నాం. డాక్టర్ గారి ద్వారా I camp, medical camps గట్టిగా పెట్టించుకోవాలని అది కూడా మేము అంతా ఎజెండా క్రియేట్ చేసుకున్నామండి. డాక్టర్ గారి ద్వారా ఐ చేసుకుంటాం, వ్యవసాయస్తుల ద్వారా పర్యావరణ కార్యక్రమాలు చేసుకుంటామండి. అండ్ సోల్జర్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా చిన్నపిల్లలకి దేశ సేవ ఎలా చేయాలి అది నేర్పించాలని అది కోరుకుంటున్నామండి. మా చిన్నాయిగూడలో చాలా ఎక్కువ మంది సభ్యులు ఉండడం చాలా ప్రౌడ్ అండి, మాకు చాలా గర్వించదగ్గ విషయం. వారి ద్వారా ఏదైతే హంగర్ యాక్టివిటీ ఉందో అది ఆ క్లబ్ ద్వారా ఆ సభ్యుల ద్వారా చేయించాలని అనుకుంటున్నాము. అంటే ఏది ప్రెసిడెంట్ భారం అవ్వకుండా ఐదుగురు ఐదు విభాగాలు తీసుకుని మరింత ముందుకు వెళ్ళాలి, దేవరపల్లి క్లబ్ పేరు మరింత ముందుకు తీసుకెళ్ళాలి మేమంతా ఎజెండా క్రియేట్ చేసుకుని ఆ విధంగా మేము ఫాలో అవుతున్నామండి. కొత్త సభ్యులు ఆరుగురు కూడా చాలా గొప్పవారే జాయిన్ అయ్యారు. అండ్ పాత వారు కూడా ప్రతి క్షణం మాకు వెన్నంటే ఉంటారు. ఏది కావాలన్నా మా లయన్ సుంకవల్లి రామారావు గారు, గడ రామలక్ష్మణ గారు, ఇంకా తదితరులు ప్రతి ఒక్కరూ మాకు ఉంటారు. అండ్ ఏదైతే క్యాలెండర్ యాక్టివిటీస్ ఉన్నాయో వాటితో పాటు ఉమెన్స్ అండ్ చిల్డ్రన్ హెల్త్ గురించి ఉమెన్ రిలేటెడ్ అన్ని కూడా మేము మాట్లాడమని మా డాక్టర్ గారితో మాట్లాడడం జరిగింది.
ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన నా తోటి సభ్యులకు, వివిధ సంఘాల ప్రెసిడెంట్లందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. అందరికీ కూడా అందరికీ సంతోషం. నాకు ఈ కార్యక్రమం నా తాళ్లపూడి లయన్స్ క్లబ్ తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చిన నా లయన్స్ సభ్యులు, పెద్దలు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తాళ్లపూడి మండలం కూడా అన్ని లయన్స్ క్లబ్ల కంటే ముందస్తుగా అన్నీ కూడా మానవతా సేవా కార్యక్రమంలో ముందంజ ఉంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ సంఘం చేసే ఈ మంచి కార్యక్రమాలకి నా తోటి సహచర సభ్యులందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రతి సంవత్సరానికి ఒకసారి చేసుకున్నటువంటి మహత్తరమైనటువంటి ప్రమాణ స్వీకారోత్సవం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఈ యొక్క మూడు మండలాలకు సంబంధించినటువంటి లయన్స్ క్లబ్ మెంబర్స్ చేత అందరి చేత కూడా పాల్గొని ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి దేవరపల్లి అధ్యక్షులు బివి సత్యనారాయణ గారు, కూచిపూడి గంగాధర్ తిలక్ గారు, వీరభద్రరావు గారు, బుల్రాజు గారు, అదేవిధంగా పి రమాహరిత గారు, నున్నా సోమశేఖర్ బాబు గారు, శ్రీనివాసరావు గారు, నల్లమాటి నాగలత గారు, బ్రహ్మానందం గారు, అదేవిధంగా కొత్తపల్లి రవికుమార్ గారు, సత్యరూప్ గారు, అదేవిధంగా పుట్టా విజయలక్ష్మి గారు, చౌదరి గారు, రామకృష్ణ గారు, చిన్ని గారు, అదేవిధంగా అల్లూరి గౌరవ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి లయన్స్ క్లబ్ మెంబర్స్కు, పత్రికా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాను. చాలా సంతోషం. నాకు తెలిసినప్పటి నుంచి కూడా 14-19లో నేను ఎమ్మెల్యేగా గోపాలపురంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కొవ్వూరు ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కానీ, ఈ మెట్ట ప్రాంతంలో ముఖ్యంగా చాలామంది వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు చేస్తున్నటువంటి వ్యాపారస్తులు కానీ, కొంతమంది ఉద్యోగస్తులు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, గతంలో పూర్వం అయితే కనుక పెద్దలు దాన ధర్మాలు చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు కొంతగా సహకారం, సత్రాలు కట్టించడం కానీ, దేవాలయాల నిర్మాణం చేయటం కానీ, లేకపోతే అన్నదానాలు చేయటం కానీ పూర్వీకుల పేరు మీద కొంత చేస్తున్న పరిస్థితి ఉండేది. అది ఎవరికాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళకి అనిపిస్తే చేస్తున్న వాళ్ళు ఉండేవారు. కొంతమందికి చేయాలని చెప్పని తపనున్నా, వాళ్ళకి ఆలోచన ఉన్నప్పటికీ కూడా అది ఎట్లా చేయాలో, ఎవరిని సంప్రదించాలో, ఎలా చేయాలో అని చెప్పి తెలియని పరిస్థితుల్లో కూడా ఉన్నప్పుడు గుళ్ళు తీసుకుని వెళ్ళి దాన ధర్మాలు చేస్తారు. ఇవాళ కూడా చూడండి, పెద్ద తిరుపతిలో కానీ ఇతర ప్రాంతాల్లోకి వెళ్తుంటే కోట్ల కొద్ది రూపాయలు తీసుకెళ్ళి తెలియనటువంటి వ్యక్తి, అజ్ఞాన వ్యక్తి ఇట్లా హుండీలో ఇంత అమౌంట్ వేశారని చెప్పని కూడా చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే సంపాదించినటువంటి డబ్బుతోటి కొంత సర్వీస్ చేయాలని చెప్పిన ఆలోచన ఉన్నప్పటికీ కూడా దానికి మార్గదర్శకంగా ముందుకెళ్ళేటువంటి ఆలోచన లేనటువంటి కారణం చేత వాళ్ళు తీసుకునే ఇట్లా గుడులు గోపురాలు కనుక ఇచ్చినట్లయితే కనుక ఆ దేవుడి వల్ల మనకి పుణ్యం కలుగుతుంది, మనం చేస్తున్న వ్యాపారానికి ఇంకో దానికి మేలు జరుగుతుంది అని చెప్పిన ఆలోచనతో చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు కొంతమందికి ఇటువంటి ఆలోచనలు వచ్చి ఇలాగ లయన్స్ క్లబ్ లాంటివంటి సంస్థలు మనం ఏర్పాటు చేసుకుని ఇందులో ఒక మెంబర్స్గా ఎవరైతే ఇలా సోషల్ సర్వీస్ చేయాలని చెప్పిన తలంపుతో ఆలోచనతో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక గూటికి తీసుకొచ్చి ఒక సంఘ సభ్యులుగా ఇందులో జాయిన్ చేయించినట్లయితే మనం పనులు చేసుకుంటే ఇందులో ఎవరు కూడా మన పనులు మానుకుని అవసరం లేదు. వ్యాపారం చేసుకున్న వాళ్ళు కానీ, వ్యవసాయం చేసుకున్న వాళ్ళు కానీ, ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ కొంత టైం దీన్ని కేటాయిస్తూ మనం సర్వీస్ చేద్దాం ఈ యొక్క రాష్ట్రానికి లేదా ఈ దేశానికి మనవంతు సహకారం అందిద్దాం అని చెప్పిన తలంపుతోటి ఇవాళ బయటకు వచ్చి నిజంగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషదాయకం. ఎందుచేతంటే ఇంతకు ముందు చెప్పినట్టుగా డబ్బులు ఎంత ఉన్నా కానీ మనం దాన్ని ఎట్లా చాలామంది పెద్దలు చెప్పే వాస్తవాలు కూడా, ఎంత సంపాదించినా ఏం చేసినా మనం తీసుకెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళం. కనీసం ఆ రోజు మనకు ఒంటి మీద బట్టలు కూడా ఉండే పరిస్థితి కూడా ఉండదు తీసుకెళ్ళిపోయినంటే. వీళ్ళు కనీసం చిన్న షర్టు రింగ్ ఉన్నా కానీ బయటానికి ముక్కు కూడా ఉన్నా కూడా తీసేసిన పరిస్థితి ఉంటుంది. చనిపోయినప్పుడు ఎవరు ఎక్కడికి తీసుకెళ్ళేటువంటిది ఏది ఉండదు. మనం బ్రతుకున్నప్పుడు మనం సంపాదించినటువంటి దానితోటి 10 మందికి మనం ఏదైతే సర్వీస్ చేస్తామో అది జీవితాంతం కూడా మిగిలిపోయి ఉంటుంది. కాటన్ గారు ఉన్నాడు, ఆనాడు ఈ ప్రాంతానికి అన్నింటికి కూడా ప్రాజెక్టులు నిర్మాణం చేసి అన్నీ చేస్తే ఇవాళ గోదావరి నుంచి వాటర్ వస్తే ఇవాళ బ్రహ్మాండంగా రైతులందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారని చెప్తాను. ఆయన ఇక్కడోడు కాదు, ఎక్కడోడో వచ్చి ఏదో పని చేస్తే ఏదో చేస్తే జీవితాంతం కూడా ఆయన విగ్రహాలు పెట్టుకుని వాళ్ళందరూ కూడా ఆయన మనం ఆరాధిస్తూ ఉన్నాం, అభిమానిస్తూ ఉన్నాం ఒక పరిస్థితి ఉంది. అంటే ఆ విధంగా మనం ఏదైనా ఒక మంచి పని చేసినట్లయితే కనుక జీవితాంతం కూడా ప్రజలు మనం గుర్తుపెట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మనం అన్ని జన్మల కంటే ఉత్తమమైనటువంటిది మానవ జన్మ. మానవ జన్మ మానవ జన్మగా మనం పుట్టడం చేయడం అనేటువంటిది ఒక రకంగా మనకు అదృష్టం. కాబట్టి ప్రతి మనిషి కూడా ఏదో పని చేసి బ్రతుకుతాడు సమాజంలో సహజం. కానీ పుట్టినటువంటి మనిషి అందరిలాగా జీవించి అందరిలాగా చనిపోవడం కాకుండా మనవంతు సహకారం సమాజానికి ఎంతో కొంత మనం చేయాలని చెప్పిన తపనతోటి ఆలోచనతో ఉండటం అనేటువంటి చాలా ఉత్తమమైనటువంటిది. అందులో భాగంగానే ఈ లయన్స్ క్లబ్లో ఉన్న మెంబర్స్ కూడా అటువంటి తపనతోటి ఆవేదనతోటి మన సమాజంలోని రాష్ట్రంలోనూ మన ప్రాంతానికి ఎంతో కొంత మనం సర్వీస్ చేయాలని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళ ముందుకు రావడం చాలా సంతోషదాయకం అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఒకానొకప్పుడు ఎవరికైనా ఏదైనా గ్రామంలో చిన్న ఇబ్బంది కలిగితే, ముఖ్యంగా మధ్యతరగతి పేద ప్రజలకు సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది కలిగితే వాళ్ళ కార్లు కానీ లేకపోతే మోటార్ సైకిల్ కానీ ఆటోలు కూడా లేని టైంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏదో ఒక రైతు, ఎవరికైనా మా సొంత గ్రామంలోనే, మాది గాంధీనగర్ దేవరపల్లి మండలం, మా సొంత గ్రామంలోనే ఎవరికన్నా కడుపులో ఎక్కువ చేస్తాను అనుకోకుండా ఎవరికైనా సూసైడ్ చేసుకోవడం, పురుగు మందు తాగడం ఏదైనా చేస్తే ఆ గ్రామంలోకి వెళ్ళి రైతులతో ఎవరైనా రిక్వెస్ట్ చేసి పాపం ట్రాక్టర్ ఇస్తే ఆ ట్రాక్టర్ మీద హాస్పిటల్ తీసుకెళ్ళి కూడా చాలామంది బతికించే సందర్భాలు ఉన్నాయి. కొంతమంది అక్కడికి వెళ్ళేసరికి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఏంటంటే ఇప్పుడంటే అంబులెన్స్ వచ్చే సిస్టమ్ ఉంది, 108 లాంటివి వచ్చినాయి, ఇవాళ డాక్టర్లు అందుబాటులో ఉండే పరిస్థితి ఉంది. అలా ఏంటంటే అటువంటి లేనప్పుడు అటువంటిప్పుడు కొంతమంది సహకారంతో ఆ విధంగా సర్వీస్ చేయడం ఉండేది. కానీ ఈ రోజుని ఈ లయన్స్ క్లబ్ అనేటువంటిది రావడం వల్ల మనకి ఒక అంబులెన్స్ ఏర్పాటు చేసుకోవడము, ఎవరికైనా ఇల్లు కాలిపోవడము, ఎవరికైనా పేద విద్యార్థులు చదువుకోలేకపోవడము, ఎవరికైనా దీర్ఘవ్యాధులతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాళ్ళకి సహకారం అందించడం, అట్లా చేయడం మూలంగా వాళ్ళ జీవితాంతం కూడా మనకు రుణపడిపోయి ఉంటారు, మనల్ని ఎప్పుడు కూడా పూజిస్తూ అభిమానించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఇవాళ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళు సహకరించడం అటువంటిది చాలా మంచి పని. అటువంటి విధంగా ఇవాళ సంఘ సేవకులాగా మీరు అందరూ కూడా ముందుకు వచ్చి ప్రజలకు సర్వీస్ చేస్తూ ఉన్నారు. మీకున్న టైంని దీనికోసం కొంత కేటాయించుకుని 10 రూపాయలు ప్రతి ఒక్కరు మనకు సంపాదించిన దాంట్లో 10 రూపాయలు మనం సంపాదించుకుని ప్రజల కోసం ఈ విధమైనటువంటి సంఘ కార్యక్రమాల కోసం సంఘ సంస్థలు మీరు పనిచేస్తుంటాం చాలా అభినందనీయం అని చెప్పని కూడా మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం.